అన్నమయ్య జిల్లా రాజంపేటకు చెందిన జనసేన నాయకుడు శ్రీనివాసరాజు అకాల మరణం చెందాడు. విషయం తెలుసుకున్న జనసేన పార్లమెంట్ అధ్యక్షుడు అతికారి కృష్ణ, జనసేన పీఓసి దినేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ బీమా పథకం కింద ఐదు లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబం హర్షం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని అధికారి కృష్ణ వెల్లడించారు.
మేము ఊటుకూరు గ్రామంలో రాయంపేట కాన్స్టిట్యున్సీకి మన చంద్రరాజు శ్రీనివాసరాజు అని మన జనసేన కార్యకర్త, జన సైనికుడు అకాల మరణం చెందినాడు. ఆయన సభ్యత్వం మీద మనము పవన్ కళ్యాణ్ గారు వల్ల ఇటువంటి జరుగుతాయని తెలిసి మన వంతు ఏదో చేయాలనే ఆయన ఆలోచనతో ఒక ఇన్సూరెన్స్ ప్రోగ్రాం, అంటే ఇన్సూరెన్స్ మూలకంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసినాడు. ఆ కార్యక్రమంలో మనం ఇక్కడ అకాల మరణం చెందితే ఐదు లక్షల రూపాయలు బీమా కింద మా ఇక్కడ జన సైనికుడికి చెందుతుంది. అది ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి టీము స్వచ్ఛంగా వాళ్ళే వచ్చి, ప్రెసిడెంట్ టీం వచ్చి ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు మన శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆలోచిస్తారంటే, మన జన సైనికుడు అనే వ్యక్తి ఎక్కడ పోయినా కూడా జన సైనికు మన వంతు మనం ఏదో చేయాలని తపన పవన్ కళ్యాణ్ గారి. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ ఊరికి చెప్పలేదు ఇతను తుఫాన్ అని. వాస్తవంగానే తుఫాన్ అతను. ఎందుకంటే సొంతం చూసుకోడు, వెనకలున్న నా వాళ్ళని చూసుకోవాలి ఫస్ట్, మన తర్వాత వాళ్ళలో నేను ఒక నేను ఉండాలని ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకోసము ఈ కార్యక్రమము ఇండియాలోని ఫస్ట్ ఐదు లక్షలు పెట్టింది కార్యక్రమం పెట్టింది, బీమా కార్యక్రమం పెట్టింది పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ తర్వాత దాన్ని చూసి ఇంకా కొన్ని పార్టీలు కూడా ఈ మధ్య పుట్టినారు. కానీ పవన్ కళ్యాణ్ ఆశయం అంతా జన సైనికుడు నన్ను నమ్ముకునేవాడు బాగుండాలా, వాళ్ళలో నేను ఒకనే బాగుండాలని ఆలోచించే వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు రాజకీయంగా దొరకడం అనేది చాలా అరుదు. అటువంటి వ్యక్తికి మనం అందరము thanks చెప్పాలి. ఇక్కడ ఈ శ్రీనివాసరాజు పాపం చేరడం మా అందరికీ చాలా బాధాకరం, చాలా బాధ. కానీ ఏదో మన వంతు పార్టీ వంతు ఏదో ఒకటి జరగాలి కాదు కాబట్టి ఈ ప్రోగ్రాం పెట్టినారు. ఇది ఈ సభ్యత్వ కార్డు విషయంలో ఈ బీమా వస్తుంది కాబట్టి వాళ్ళకి ఇంటికి కొంచెం ఆసరాగా ఉంటుంది. మనం ఇచ్చింది ఏదో జరిగిపోతాని కాదు, ఆసరాగా ఉంటుందని ప్రోగ్రాం పెట్టినారు. ఆ పవన్ కళ్యాణ్ గారికి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
మాట్లాడు నాన్న.